ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు కొద్దిమందితో మాట్లాడాలని ఆశపడుతున్నాడు. ఒకవేళ నువ్వు నిరాశలో ఉన్నావా, నిస్పృహలో ఉన్నావా, వేదనలో ఉన్నావా, బాధతో ఉన్నావా, భయంతో ఉన్నావా, అయితే ప్రభు ఈరోజు నీకు తెలియజేస్తున్నాడు. ఏంటో తెలుసా? నిన్ను ఆయన ఏమాత్రము విడువను, ఎడబాయను అని తెలియజేస్తున్నాడు. ఒకవేళ నువ్వు నమ్ముకున్న వారు ఈరోజు నిన్ను మోసం చేసి వెళ్ళిపోయారేమో, లేదా నిన్ను ఎవరు నమ్మట్లేదేమో, నీ పరిస్థితి బాగాలేదేమో. చూడండి, కొన్నిసార్లు మన జీవితంలో ఎలాంటి పరిస్థితులకు వెళ్తామంటే అందరూ మనల్ని వదిలేసిన స్థితిలోనికి వెళ్తాం. అప్పుడు మన నిరాశ, నిస్పృహ మనల్ని ఆవరిస్తుంది. కానీ నిజంగా దేవుడు నీతో ఉన్నాడు. దేవుడు నిన్ను నడిపిస్తున్నాడు. ఆయన నీ జీవితంలో గొప్ప కార్యాలు జరిగిస్తున్నాడు. ఒకవేళ కనుక ఈరోజు నువ్వు నిరాశలో ఉంటే ప్రభు వైపు చూడు. నిన్ను ఆదుకొనువాడు ఆయనే, నిన్ను లేవనెత్తువాడు ఆయనే, నిన్ను కట్టువాడు ఆయనే. బైబిల్ తెలియజేస్తుంది, నేను ఏమాత్రం విడువను, ఎడబాయనని తెలియజేశాడు. నిజంగా కొన్నిసార్లు మన జీవితంలో పరిస్థితులన్నీ వ్యతిరేకంగా ఎందుకు వెళ్తాయంటే, దేవుడు ఎంత గొప్పవాడో మనం తెలుసుకోవడానికి పరిస్థితులన్నీ వ్యతిరేకంగా వెళ్తాయి. కాబట్టి ఆయనను విశ్వసించండి. ఆయన అన్యాయస్తుడు కాదు. ఆయన నీ పక్షమున వాద్యమాడే దేవుడు. నిన్ను విడిచిపెట్టలేదు. ఆయన నీతో పాటు ఉన్నవాడు. ఆయన నమ్మదగినవాడు. ఒక గొప్ప కార్యమును ప్రభు ఈ 2026వ సంవత్సరంలో నీ జీవితంలో జరిగించునుగాక. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. Praise the Lord.